మహాగణుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామాన్ని బట్టి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యం ఏదైతే మనతో మాట్లాడుతుందో దాని గురించి మనం చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి నేనే. మరొకసారి జాగ్రత్తగా ఈ మాట ఆలకించండి, వినండి. దేవుడు అంటున్న మాట, నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే. ఈ మాట అందరి జీవితాల్లో ఎప్పుడు నెరవేర్చబడుతుంది? ఈరోజు నా జీవితంలోనైనా నీ జీవితంలోనైనా, నా కుటుంబంలోనే నీ కుటుంబంలో ఎప్పుడు నెరవేర్చబడుతుంది అంటే, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఎప్పుడు ఆయన నిన్ను స్వస్థపరిచేవాడుగా ఉంటాడు. నిన్ను స్వస్థపరిచేది దేవుడే అవ్వాలి అంటే మనం ఏం చేయాలి, ఎలా ఉంటే, ఎలా ఏం చేస్తే దేవుడు మనల్ని స్వస్థపరుస్తానన్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడిగా ఉంటానన్నాడు. ఇక్కడ మీరు చూస్తే జాగ్రత్తగా గమనించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి. మనం మొట్టమొదటిగా ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడిగా నీ జీవితంలో కుటుంబంలో పని చేయాలంటే నీ దేవుడిని యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినాలి. కానీ నువ్వు శ్రద్ధగా వినకుండా, అసలు ఆయన మాటే లెక్క చేయకుండా, ఆయన మాటకే లోబడకుండా, వాక్యానికే లోబడకుండా నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు బతికేస్తూ ఉండి, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు వెంటనే దేవా నన్ను స్వస్థపరిచి అంటే ఆయన స్వస్థపరిచే దేవుడిగా ఉండడు. ఎప్పుడు ఉంటానన్నాడంటే, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినగలిగితే అప్పుడు ఆయన నీకు స్వస్థపరిచే దేవుడు ఉంటాడు. రెండోదిగా ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించిన యెడల అన్నాడు దేవుడు. అంటే ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. ఒకటి, ఆయన మాట శ్రద్ధగా వినాలి. రెండోది, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. కానీ మనం ఆయన దృష్టికి న్యాయమైనది చేయం, మనకి ఏది న్యాయం అనిపిస్తే అది చేస్తాం. అందుకే మన జీవితంలో ఆయన స్వస్థపరిచే దేవుడిగా ఉండడు. కొన్ని సందర్భాల్లో ఆయన ఉండాలి అంటే నీకు న్యాయమైంది కాదు, నీకు తోచింది చేయడం కాదు, నీకు అనిపించింది చేయడం కాదు, ఆయనకి న్యాయమైనది నువ్వు చేయాలి. మూడవదిగా ఆయన కట్టడలు న్యాయ విధులను అనుసరించి నడిచిన ఎడల.
నీకు ఏ రోగాన్ని నేను రానివ్వను, నిన్ను ఒకవేళ వచ్చినా నిన్ను స్వస్థపరిచే దేవుడు నేనే అని దేవుడు అప్పుడు చెప్పాడు అన్నమాట. అందుకే ఈరోజు దేవా నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయి, నా జీవితంలో దీన్ని తొలగించు అనే దానికంటే ముందుగా నువ్వు ఆలోచించిన ఒక విషయం ఏంటంటే, ముందు నిజంగా నువ్వు ఆయన మాట వినే స్థితిలో ఉన్నావా? నిజంగా ఆయనకి న్యాయమైనది నువ్వు చేస్తున్నావా? ఆయన న్యాయ విధులను కట్టడలను అనుసరించి నడుస్తున్నావా? ఈ మూడు నువ్వు చేస్తుంటే ఆటోమేటిక్గా దేవుడు నిన్ను స్వస్థపరిచేవాడుగానే నీ జీవితంలో, కుటుంబంలో ఉంటాడు. ఇవి నువ్వు చేయకుండా ఉండి నీకు సమస్య వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే, కష్టం వచ్చినప్పుడే ప్రభువా అని పిలిస్తే మాత్రం దేవుడు ఎట్టి పరిస్థితిలో నీకు సహాయం చేయలేడు. దయచేసి వాక్యాన్ని అర్థం చేసుకోండి, గమనించండి. నిజంగా నీ దేవుని మాట శ్రద్ధగా వినే సహోదరివి, సహోదరుడివి అయితే, కుటుంబం అయితే, ఆయనకి ఇష్టమైనది న్యాయమైనది నువ్వు చేయగలిగే స్థితి కలిగి ఉంటే, ఖచ్చితంగా ఆయన వాక్యాన్ని అనుసరించి నడిచితే ఆయనే నిన్ను స్వస్థపరిచే దేవుడు. డాక్టర్లు నిన్ను స్వస్థపరచకపోయినా, వైద్యం నిన్ను స్వస్థపరచకపోయినా, మెడిసిన్ నిన్ను స్వస్థపరచకపోయినా దేవుడే నిన్ను స్వస్థపరిచేటువంటి వాడిగా ఉంటాడు. అది గమనించి ఈ మూడిట్లో ఏది నువ్వు చేయలేకపోతున్నావో, ఏది లేదో అది నువ్వు సరి చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవుడిగా ఉంటాడు. ఆ స్వస్థత దేవుడు మనకి, మన కుటుంబాలందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీ వందనాలు ప్రభువా. మేము నీవు చెప్పినట్టుగా ఉండి నీ స్వస్థత పొందుకునే కృప ప్రతి ఒక్క కుటుంబానికి దయచేసి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.